నమస్తే అండి, నా పేరు వెంకటరమణ. నేను గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేశాను. లాస్ట్ 15 ఇయర్స్ నుంచి బెంగళూరులో జాబ్ చేస్తున్నాను. ఇక్కడ అంటే ఈ ఫీల్డ్లోకి అన్ఎక్స్పెక్టెడ్గా అనుకోకుండా వచ్చింది. మాకు సొంతంగా మామిడి తోట ఉంది. దాన్ని ఏమంటారు, ఫస్ట్ మామిడి తోట కౌలుకిచ్చి అట్లా స్లోగా దీంట్లో ఈ వ్యవసాయంలోకి ఇన్వాల్వ్ అయినాం. దాని తర్వాత కొద్ది మొత్తంలో కూరగాయలు చేస్తుండేది. అంటే ఒక పావు ఎకర్లో చేసినాం, స్టార్ట్ చేసినాము. అట్లా చిన్న చిన్నగా అంటే స్టెప్ బై స్టెప్ అంటే ఒక్కొక్క ప్రాబ్లము. వ్యవసాయం గురించి నాకేం పెద్ద అసలు మొత్తం ఏం తెలియదు. చిన్నగా నేర్చుకుంటూ అట్లా స్లోగా ఇంట్రెస్ట్ పెంచుకుంటూ ఈ ఆర్గానిక్ ఫార్మింగ్లో అంటే స్టార్టింగ్ నుంచి ఆర్గానిక్ ఫార్మింగ్ కూరగాయల వరకు స్టార్టింగ్ నుంచి ఆర్గానిక్ ఫార్మింగ్లో చేసినాము. సో ఈ కూరగాయలు అంటే స్టార్టింగ్ నుంచి చేసినా కూడా ఎప్పుడు అంటే మినిమం ఒక 4-5 రకాలు ఉండేటట్టు. ఫస్ట్ అంటే మామిడి తోట ఉండే దాన్ని ఏమంటారు అట్లా అది కౌలుకి ఇచ్చేది. అట్లా చూసుకుంటూ చూసుకుంటూ అంటే జనరల్గా ఈ అంటే అగ్రికల్చర్ ఫీల్డ్ అంటే ఎవరైనా ప్రాబ్లమ్సే చెప్తుండే. అది కొద్దిగా అంటే అక్కడ ఇంట్రెస్ట్ పెరిగింది. సరే చూద్దాము అదని దీన్ని అంటే ఛాలెంజింగ్గా తీసుకొని సరే దీన్ని నేర్చుకుందాము అని అట్లా స్లోగా దీనిపైన ఇంట్రెస్ట్ పెంచుకొని ఈ ఫీల్డ్లోకి రావడం అయింది. దాని తర్వాత అర్థమైంది ఏమిటంటే అందరూ చేసినట్టు చేస్తే దీంట్లో సర్వైవ్ అవ్వడము కష్టము, దీంట్లో అంటే ప్రాఫిట్ చూడడము కష్టం అనేది. మేము ప్రాఫిట్ పక్కన పెడితే మన పెట్టుబడి బయటికి తీసుకోవడము కష్టం అని తెలిసి అట్లా స్లోగా మేము ఏమంటే డిఫరెంట్ డిఫరెంట్ ఎక్స్పెరిమెంట్స్ చేసుకుంటూ సో దీంట్లో కూరగాయలలో బాగా ఎక్స్పెరిమెంట్స్ చేసినాము. సో ఇప్పుడు ఏమేదంటే మేము first from the beginning concentration చేసింది ఆర్గానిక్ అనేది అందరూ క్వాలిటీ ఉండదు, ఈల్డ్ రాదు అని చెప్తూ ఉండేది. ఎందుకు రాదు అదని ఇప్పుడు ఒక డౌట్ ఉంటుండేది. ఇప్పుడు ఈరోజు నేను చెప్పగలుగుతా అందరు ఈల్డ్ వస్తుంది, క్వాలిటీ వస్తుంది. అంటే కెమికల్ కంటే ఈల్డ్ వస్తుంది, సేమ్ ఈల్డ్ వస్తుంది, ప్లస్ కెమికల్ కంటే మంచి క్వాలిటీ వస్తుందని నేను అయితే దీంట్లో స్టార్టింగ్ అంటే మనకు విత్తనం ఎట్లా పెట్టాలో తెలియదు, నారు ఎట్లా పెట్టాలో తెలియదు, అసలు విత్తనం ఏంది, నారు ఏది పెట్టాలో అసలు కంప్లీట్ జీరో నాలెడ్జ్ ఉండే. చాలామందిని కలిసిన మనము, చాలామంది రైతుల్ని కలిసినాము, ఈ ఆర్గానిక్ ఫార్మింగ్ చేసే వాళ్ళను యూట్యూబ్ ద్వారా స్టార్టింగ్ తెలుసుకున్నాము. దాని తర్వాత ఏమయ్యేదంటే యూట్యూబ్లో చూస్తే కానీ ఇంకొక దగ్గర చూస్తే కానీ అంటే ఎవ్రీ ఫీల్డ్ డిఫరెంట్ ఉంటుంది, ప్రతి ఒక్కరి ఎక్స్పీరియన్స్ డిఫరెంట్ ఉంటుంది. సో దీనివల్ల మనం ఏమేదంటే ప్రాఫిట్ ఉన్న రైతులను కాకుండా ఎక్కువ అంటే నష్టాలు పొంది వదిలేసిన వాళ్ళని ఎక్కువ కలిసినాం. సో అసలు ఏంటంటే ప్రాబ్లం ఏమైంది, ఎక్కడైంది అదని తెలిసినాము. సో మెయిన్ మేము గమనించింది ఏంటంటే మార్కెటింగ్ ప్రాబ్లము, ఎక్కువ క్రాప్స్ లేకపోవడము, ఇట్లా పెస్ట్ మేనేజ్మెంట్ చేయకపోవడము. ఈ కూరగాయలలో వచ్చేసి ఆర్గానిక్ ఫార్మింగ్లో వచ్చే మెయిన్ ప్రాబ్లము న్యూట్రిషన్, ఆ మేనేజ్మెంట్, ఆ టెక్నిక్స్ తెలియకపోవడం వల్ల ఈల్డ్ రాకపోవడము, తక్కువ ఈల్డ్ రావడము, దానివల్ల ప్రైస్ పెంచడము. ప్రైస్ పెంచితే మీకు అంటే ఒక కైండ్ ఆఫ్ కస్టమర్సే, కొద్దిమంది కస్టమర్లే మీ దగ్గర తీసుకుంటారు. సో ఇట్లా అన్ని ప్రాబ్లమ్స్ను చూసి దీన్ని ఓవర్కమ్ చేద్దాం అంటే మేము ఫస్ట్ ఏం చేద్దామంటే యాక్చువల్లీ ఇప్పుడు నేను జాబ్ చేస్తున్నాను. సో నా శాలరీ కంపెన్సేట్ చేసుకోవడానికి అంటే నేను ఇది చేస్తే నాకు మంత్లీ ఎంత రావాలి, అట్లా రివర్స్ ఆర్డర్లో వస్తాం మేము ఎప్పుడు. అంటే ఫస్ట్ పంట జనరల్గా రైతులు చేసేదంటే పంట పెట్టి దాని తర్వాత మార్కెటింగ్ ఆలోచిస్తారు. మేము ఫస్ట్ అసలు నెలకి ఎంత సంపాదించాలనే దానిపైన దాన్ని అది సంపాదించడానికి ఎన్ని కిలోలు పండియాలి, ఎన్ని కిలోలు పండిస్తే ఎక్కడ అమ్మాలి, దానికి మార్కెటింగ్ ఏంటంటే హోల్సేల్గా అమ్మాలన్నా రిటైల్గా అమ్మాలన్నా. ఇట్లా హోల్సేల్గా అమ్మితే ఒకలాగా వేయాల్సి వస్తుంది, రిటైల్గా అమ్మితే ఇంకొకలాగా చేయాల్సి వస్తుంది. సో ఇట్లా అంతా అంటే రివర్స్ ఆర్డర్లో చేసేసి దీన్ని కంప్లీట్ చేసేటప్పుడే ప్రాజెక్ట్ ప్లాన్ లాగా తయారు చేసుకొని డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ అంటే ఏ రోజు ఏ పని చేయాలి, ఏ సీజన్లో ఏ క్రాప్ పెట్టాలి, ఆ క్రాప్ పెడితే ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు వస్తే జనరల్గా అంటే మామూలుగా అందరూ రైతులు సెల్ఫ్ మార్కెటింగ్ చేసుకోలేరు, దగ్గరలో ఉన్న మార్కెట్లో వేస్తారు. సో మార్కెట్లో వేసినా కూడా నష్టపోకుండా ఎట్లా చేయాలి, సో ఇట్లా అన్నీ ఒక డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ చేసుకొని చేయడం వల్ల అంటే మాకు ఈరోజు అంటే ఒక నెల నష్టం వచ్చినా కూడా మళ్ళీ మేము తట్టుకొని నిలబడి మళ్ళీ దాన్ని ఇంకొక నెలలో, సంవత్సరంలో 6 నెలలు నష్టపోయినా 6 నెలలలో మొత్తం రికవర్ చేసే స్టేజ్కి వచ్చినాం మేము. IT job చేస్తున్నంటే ఆ ఫీల్డ్ ఇది కంప్లీట్ డిఫరెంట్. అంటే ఇక్కడ ఏమంటారు మేజర్ ప్రాబ్లం మనుషులతో. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఏం దీని గురించి అనుభవం లేకుండే, దాని తర్వాత అంటే వాళ్ళు ఏం చెప్తే నేను అది వినేది, అదే కరెక్ట్ అనుకునేది. సో అట్లా చాలా నష్టపోయినాము. అంటే మనము ఇన్ఎక్స్పీరియన్స్తో నష్టపోయినాం తప్ప వ్యవసాయంతోనైతే నష్టపోలేదు. అంటే మనకు అది ఎట్లా చేయాలో తెలియదు, ఏం చేయాలో తెలియదు, ఏ టైంకి ఎందుకు చేయాలి, అది అసలు ఎందుకు చేయాలనేది తెలియదు, ఏమి అంటే దానికి ఏమి న్యూట్రిషన్ ఏమి ఇవ్వాలి, పెస్ట్కి ఏమి ఇవ్వాలి, ఏం పెస్ట్ వస్తుంది, అసలు కంప్లీట్ జీరో నాలెడ్జ్. అయినా అట్లా గుడ్డిగా దిగేసినాము, సరే చూద్దాము అదని చెప్పి. సో జాబ్ ఉండడం వల్ల కొద్దిగా సర్వైవ్ కాగలిగినాము. అంటే ఆల్మోస్ట్ ఒక 3 years complete నష్టాలే చూసినాం, దాదాపు ఒక 15-20 లక్షల దాకా పోయినాయి. కాకపోతే దాని తర్వాత తెలిసింది ఏంటంటే ఇప్పుడు ఎవరో చెప్పడము, ఎక్కడ ఆన్లైన్ ఎక్కడ క్లాసులు పోయినా అది కొద్దో గొప్ప హెల్ప్ అవుతుంది. దాని తర్వాత అంటే మేము ఎక్కువ అంటే పొలంలో ఎక్కువ సేపు గడిపి ఏదంటే దాన్ని కంప్లీట్ ఒక రెండు సీజన్లు 3 సీజన్లు కంప్లీట్ దాని క్రాప్ ప్యాటర్న్ని అంటే ఏమేమి పెస్ట్ వస్తుంది, ఏ దాంతో క్యూర్ అవుతుంది, ఏ సీజన్లో ఏమేమి ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఏ సీజన్లో ఏమేమి క్రాప్స్ రావు, ఇట్లా అన్నీ మొత్తం ఒక డాటా రికార్డ్ చేసినాము. దాని తర్వాత నుంచి స్టెప్ బై స్టెప్ ఒక్కొక్క దాన్ని ఓవర్కమ్ చేసుకుంటూ దాని తర్వాత హాఫ్ ఎకర్లో స్టార్ట్ చేసినాం. హాఫ్ ఎకర్లో 18 రకాల పంటలు పండించి దాదాపు నెలకి 50,000 రూపాయలు ఖర్చులన్నీ పోను 50,000 రూపాయలు తీసినాము. దాని తర్వాత 10 గుంటల్లో చేసినాము. 10 గుంటల్లో మా దగ్గర ఏమంటారు పాలకూరను ఒకటి చూస్తే దాదాపు ఒక ఏమంటారు ఒక కటింగ్కి 100 కిలోలు తీసినాము. సో ఇట్లా ఒక్కొక్క క్రాప్ని అంటే స్టడీ చేసుకుంటూ చేసుకుంటూ వచ్చే వరకు చాలా టైం పట్టింది, చాలా డబ్బులు పోయినాయి. ఇప్పుడు ఈరోజు కాన్ఫిడెంట్గా చెప్పగలుగుతాం, వ్యవసాయంలో ఎస్పెషల్లీ కూరగాయల్లో అయితే నష్టం రాదు. అంటే మనం ఏదైనా మిస్టేక్ చేస్తే తప్ప నష్టం, లాభం రాకున్నా సరే కానీ నష్టం రాకుండా ఈరోజు మనం చేయగలుగుతున్నాం. అయితే దీంట్లో చూసింది అంటే కూరగాయలలో మెయిన్ ఏమి ఏదంటే ఇప్పుడు ఫస్ట్ అసలు మనము అదే చెప్పినాము రివర్స్ ఆర్డర్లో వస్తామని. అసలు ఎంతమంది కస్టమర్స్కి ఇవ్వాలని ఫస్ట్ అది మీకు ఐడియా ఉండాలి. మీరు ఒక 100 మందికి ఇవ్వాలనుకుంటున్నారా, లేకపోతే ఒక 100 కిలోలు చేసి మార్కెట్లో అమ్మాలనుకుంటున్నారా, దాన్ని బట్టి మీకు పంటలు వేసుకునే విధానం చేంజ్ అవుతుంది. ఒక 100 మందికి ఇవ్వాలనుకుంటే ఎక్కడ ఇవ్వాలనుకుంటున్నారు, సిటీలో ఇవ్వాలనుకుంటున్నారు, ఒక డిస్టిక్లో కానీ మండల్ హెడ్ క్వార్టర్స్లో ఇవ్వాలనుకుంటే ప్రైస్ చేంజ్ అవుతుంది. సో ఇట్లా రివర్స్ చేసినప్పుడు ఏమవుతుంది అంటే మీకు అసలు ఎగ్జాక్ట్ ఇప్పుడు దాంట్లో మీకు 10 రకాల పంటలు ఉంటే మీకు రెగ్యులర్గా అవసరం, ఖచ్చితంగా అవసరం పడంటే మన దగ్గరికి రావాలేదంటే టమాటా, మిర్చి, పాలకూర, కొత్తిమీర ఈ 4 ఉండాలి. దాని తర్వాత బెండ కానీ బీర ప్లేస్ని బట్టి ఉంటాయి, సీజన్ని బట్టి ఉంటాయి. సో ఇట్లా మేము ఏంటంటే మేము ఒక 100 మందిని అనుకోని చేస్తే ఒక 100 మందికి యావరేజ్గా ఒక 4 నుంచి 5 కిలోలు తీసుకుంటే వారంకి తీసుకుంటే ఏంటంటే మనం ఒక 500 కిలోల దాకా పండియాలి. 500 కిలోలు పండియాలంటే ఎంత ప్లేస్ కావాలి, దాంట్లో ఒక్కొక్కటి ఎంత వేయాలి అని చెప్పి అట్లా స్టడీ చేసుకుంటూ వచ్చినాం. సో దానివల్ల ఏమవుతుందంటే మీకు కస్టమర్కి ఎంత రిక్వైర్మెంట్ ఉందో అంత రిక్వైర్మెంట్ ఎగ్జాక్ట్ వస్తుంది, వేస్టేజ్ తక్కువ ఉంటుంది. దీంట్లో కూరగాయలలో ఎవరు చేసినా కూడా ప్రాబ్లం ఏముందంటే ఒక 100 కిలోలు పండిస్తే 60 నుంచి 70 కిలోలు మాత్రమే అమ్ముతారు. ఒక 30 కిలోలు అది వేస్ట్, ఎందుకంటే పెరిషబుల్ ఐటెం ఒక రోజు 2 రోజులు నిల్వ, ఎక్కువ రోజు నిల్వ చేయలేం మనం. సో ఆ 30 కిలోలు మనకు వేస్ట్ అయ్యిందంటే మనకు ప్రాఫిట్ అనేది తగ్గిపోతుంది. సో దాన్ని ఏం చేయాలి, మళ్ళీ వాల్యూ అడిషన్ ప్రోడక్ట్స్ ఏమేమి చేయొచ్చు, దాన్ని చేసి దాని షెల్ఫ్ లైఫ్ ఎట్లా పెంచవచ్చు అని ఇట్లా అన్ని దానిపైన దాన్ని ఎండ్ టు ఎండ్ విత్తనం వేసే దగ్గర నుంచి దాన్ని మళ్ళీ అమ్మే వరకు ఇట్లా అన్ని దాంట్లపైన ఏమంటారు డీటెయిల్గా ఏమంటారు ఆ ప్రాజెక్ట్ రిపోర్ట్లకు తయారు చేసుకున్నాం కాబట్టి ఇప్పుడు మాకు తెలుసు. అంటే ఇప్పుడు 10 ఎకరాలు ఉన్నా 100 ఎకరాలు ఉన్నా ఏవి ఎంత వేయాలి, ఏది ఎక్సెస్ అవుతుంది, ఏది తక్కువ అవుతుంది, దాన్ని ఏది వాల్యూ అడిషన్ చేయొచ్చు, బై ప్రోడక్ట్స్ చేసి మన దగ్గర పెట్టుకొని వాల్యూ అడిషన్ చేయడం వల్ల ఏమవుతుందంటే దాని షెల్ఫ్ లైఫ్ పెరుగుతుంది, మీరు ఈరోజు కాకుండా రేపు అమ్ముకోగలుగుతారు. కూరగాయలు అంటే మా మ్యాక్సిమం ఎంత మంచిగా చేసినా ఒక వారం రోజుల వరకు మీరు కాపాడగలుగుతారు, దాని తర్వాత మీకు వేస్ట్ అయిపోతాయి. వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మీకు వెయిట్ తగ్గుతుంది, క్వాలిటీ పోతుంది, రేటు తగ్గుతుంది. సో ఇట్లా అన్ని ప్రాబ్లమ్స్ని ప్రతి దగ్గర అన్ని డీప్గా అబ్జర్వ్ చేసుకుంటూ చేసి దాని తర్వాత నుంచి అంటే మాకు ఇప్పుడు నష్టం రాకుండా చేయడం నేర్చుకున్నాం మేము స్టార్టింగ్ నుంచి. అంటే మేము చేసినది అంటే మా మార్కెటింగ్ టెక్నిక్ ఏమి ఏదంటే మామూలుగా అంటే పెస్టిసైడ్ ఒకటిని అంటే జనరల్ మార్కెట్లో దొరికే కూరగాయలకి మా పెద్ద వేరియేషన్ పెట్టకపోవడం. అంటే జనరల్ అంటే మేము రూరల్ ఎక్కువ మార్కెటింగ్ చేసినాం కాబట్టి ఎక్కువ రేటు ఉంటే మన దగ్గరికి రారు, అది ఎంత ఉన్నా, ఎందుకంటే మిడిల్ క్లాస్ వాళ్ళకి బడ్జెట్ కన్స్ట్రైన్ ఉంటుంది కాబట్టి మన దగ్గరికి రారు. సో దానివల్ల మార్కెటింగ్ అమ్ముకోవడానికి ఇబ్బంది అవుతుంది. ఇంకొకటి ఆర్గానిక్ అని అంటేనే ఏమేదంటే జనాలకు ఇంకొక అపోహ ఏదంటే ఎక్కువ రేట్లో ఉంటాయి, ఆల్మోస్ట్ డబల్ రేటు ఉంటుంది. సో దాన్ని బ్రేక్ చేయడానికి మేమేమిదంటే ఎక్కువ ఉంటారు వేరియేషన్ మ్యాక్స్ వెరైటీని బట్టి ఎక్కువలో ఎక్కువ. ఇంతకుముందు ఫస్ట్ చేసినప్పుడు హాఫ్ ఎకర్లో చేసినప్పుడు ప్రతి ఏ కూరగాయనైనా సీజన్కి సంబంధం లేకుండా 40 రూపాయలకి ఇచ్చినాము. దాని తర్వాత ఏమైందంటే ఆల్మోస్ట్ పెస్టిసైడ్ మామూలు జనరల్గా దొరికే మార్కెట్ కూరగాయ రేట్లకే ఇచ్చేసినాము. మాది అంటే పొలం వేరే దగ్గర చేస్తున్నప్పుడు పొలము హైవేకి దగ్గర ఉండే అక్కడనే వచ్చి కస్టమర్స్ వచ్చి తీసుకునేవాళ్ళు. సో మాకేం ట్రాన్స్పోర్టేషన్ మిగతా ఖర్చులు మిగులుతున్నాయి కాబట్టి మేము కూడా ఏమైందంటే ఆల్మోస్ట్ సేమ్ మార్కెట్లో మిగతా కూరగాయలు ఎట్లా ఉంటాయి అదే రేట్కి అమ్మడం వల్ల మా దగ్గరికి చాలామంది వచ్చేవాళ్ళు. సో మేము చేసిన టెక్నిక్ అంతే. ఇప్పటికి ఈ రోజుకి కూడా ఇప్పుడు ఒక 10-15 రూపీస్ వేరియేషన్ తప్ప పెద్ద వేరియేషన్ లేకుండా మ్యాక్సిమం కొన్ని రకాల కూరగాయలు మిగతా మార్కెట్లో దొరికే కూరగాయల రేటుతో ఈక్వల్గా ఇస్తున్నాము. మ్యాక్సిమం ప్రతి దగ్గర అంటే చేసేటప్పుడే పొలము లీజ్ తీసుకొని చేసేటప్పుడు ఏంటంటే టౌన్కి దగ్గర ఉండేటట్టు మినిమం అంటే ఒక విలేజ్ దగ్గర ఉండేటట్టు చూసుకున్నాము. సో దానివల్ల సగం మార్కెటింగ్ ఇబ్బందులు లేవు. స్టార్టింగ్ ఎక్కడైనా కొద్దిగా అంటే కూరగాయలు అంటే కస్టమర్కు తొందరగా అంటే ఆయన రెగ్యులర్గా ఒక ప్లేస్లో తీసుకుంటారు, కొత్త ప్లేస్లో తీసుకోవడానికి కొద్దిగా ఇంట్రెస్ట్ చూపించారు. సో అట్లా మనము స్టార్టింగ్ 1-2 ఎక్కడ పెట్టినా కూడా 1-2 మంత్స్ ఇబ్బంది అనేది జరిగింది. సో దాని తర్వాత ఒకసారి అలవాటు చేసినాక ఎందుకంటే మనము స్టార్టింగ్ నుంచి ఆ క్వాలిటీని ప్రైజ్ని మేనేజ్ చేసుకుంటూ వచ్చినాం కాబట్టి సో మనం దాని తర్వాత మనం చెప్పాల్సిన అవసరం రాలే. వాళ్ళే దాదాపు అంటే చుట్టుపక్కల ఒక 10 కిలోమీటర్ల నుంచి వచ్చి తీసుకునేవాళ్ళు, ఇంకొద్ది మంది హైదరాబాద్ నుంచి వచ్చి తీసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు అంటే జనరల్గా మన దగ్గరికి వచ్చిన వాళ్ళు రెగ్యులర్గా ఒకసారి రెండు సార్లు తీసుకున్నాక మన అంటే వాళ్ళకి నా నమ్మకం ఫస్ట్ ఆఫ్ ఆల్, ఎందుకంటే మనం పొలం దగ్గరనే మన కస్టమర్లను ఎవరంటే వాళ్ళని ఏ టైం అయినా రావచ్చు, మీరు చూసుకోవచ్చు అది అని చెప్పడం వల్ల ఏంటంటే వాళ్ళకి నమ్మకం, అంటే నిజంగానే వీళ్ళు ఆర్గానిక్ పద్ధతిలో చేస్తున్నారని ఫస్ట్ ఆ నమ్మకాన్ని క్రియేట్ చేస్తున్నాము. మన ప్రోడక్ట్ అంటే అమ్మడానికి మనము ఎక్కువ పబ్లిసిటీ కంటే ఫస్ట్ ఆ నమ్మకము, ఆ క్వాలిటీ, ఆ నమ్మకాన్ని క్రియేట్ చేస్తున్నాము. సో దానివల్ల కస్టమర్ ఏమంటే ఫస్ట్ ఒక 2 సార్లు కొద్దిగా డౌట్ఫుల్గా వచ్చినా కూడా దాని తర్వాత వాళ్ళు రెగ్యులర్ అయిపోతున్నారు. సో వాళ్ళకంటే ఎక్కడ బయట హోల్సేల్ వాళ్ళకి ఒకసారి ఆపినా ఒకసారి కొద్దిగా డిస్టర్బ్ అయినా కూడా మన దగ్గర వచ్చే రెగ్యులర్ కస్టమర్స్కి మాత్రం డెఫినెట్గా అంటే వాళ్ళకి ఏమంటారు ఎప్పుడు ఆటంకం లేకుండా రెగ్యులర్గా ఉండేటట్టు, మినిమం వెరైటీస్ రెగ్యులర్గా ఉండేటట్టు మనము అందిస్తున్నాము.